నమస్తేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మార్చి ఇరవై మూడు శని త్రయోదశి అనేది కూడా వస్తుంది. శని త్రయోదశి మార్చి ఇరవై మూడో తారీఖు. మీకు ఎన్ని పనులున్నా, ఎక్కడెక్కడున్నా, ఏ దేశాలలో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ శని త్రయోదశి నాడు పన్నెండు రాసులలో జన్మించినటువంటి వారు శని హోమం జరిపించుకోండి. నాకు మాట ఇవ్వండి, జరిపించుకుంటానని ఒక్కసారి నాకు ఒకసారి మాట ఇవ్వండి. ఆ శని హోమం జరిపించుకుంటే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది, ఖచ్చితంగానండి. ఇప్పుడు ఒక వీడియో ఏదో ఒకటి చేశాను, చేస్తే విని వదిలేస్తారు. కానీ ఒక్కసారి మాట ఇచ్చారనుకోండి, ఈ మాట మీరు కట్టుబడి ఉంటారు. ఖచ్చితంగా మీరు ఆ రోజు శని హోమం జరిపించుకుంటారు. మీరు బాగుపడిన తర్వాత మీరే ఇంకో పది మందికి చెప్పేస్తారు. ఇప్పుడు గనక శని హోమం జరిపించుకోకపోతే, శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు చేయించుకోకపోతే మళ్ళీ మీరు ముప్పై సంవత్సరాల దాకా గందరగోళమైనటువంటి వాతావరణం, అడుగు అడుగున నష్టాలు, కష్టాలు, అన్ని విపరీతమైనటువంటి ఇబ్బందులే తలెత్తుతాయి. సత్యయుగంలో మీరు శని హోమం జరిపించుకోని అవసరం లేదు సత్యయుగంలో, ఎందుకంటే అప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. త్రేతాయుగంలో మీరు శని హోమం జరిపించుకోని అవసరం లేదు, ధర్మం మూడు పాదాల మీద నడిచింది. ద్వాపర యుగంలో శని హోమం జరిపించుకోని అవసరం లేదు, అప్పుడు ధర్మం రెండు పాదాల మీద నడిచింది. కలియుగంలో ఒక్క స్తంభం మీద నడుస్తుంది, ఒక్కటే పాదం మీద నడుస్తుంది. కాబట్టి శని విపరీతంగా తన బలాన్ని పెంచుకుంటూ వస్తున్నాడు, బలాన్ని పెంచుకుంటూ వస్తున్నాడు. ఆ ప్రాబ్లం అనేది కూడా శనీశ్వరుడు ఈ ఈ ఈ యొక్క కలియుగంలో ఎక్కువగా మానవాళిపై పడి నానా రకాల ఇబ్బందులను తలపెట్టబోతున్నాడు. ఎస్, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మనం శనీశ్వరుణ్ణి అనుగ్రహం కోరాలి. అనుగ్రహం కోరుకుంటే ఆ శనీశ్వరుని అనుగ్రహం దక్కితే ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నానండి. అందుకే మీరు నాకు ఒక్కసారి మాట ఇవ్వండి, శని హోమం మేము తప్పకుండా చేయించుకుంటాం గురుగారు అని చెప్పేసి ఒక్కసారి మాట ఇవ్వండి, ఖచ్చితంగా మీరు బాగుపడతారు. నేను చెప్తున్నటువంటి మూడు రాశులైనటువంటి తులారాశి, మకర రాశి, కుంభరాశి. తుల, మకర, కుంభ మూడు రాశులలో జన్మించినటువంటి వారు అగత్పాతాళం నుండి ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎదగబోతున్నారు.
ఒక మాము ఒక తినడానికి కూడా ఒక పూట ఉంటే ఒక పూట భోజనం లేదు అనుకున్నటువంటి వారు కూడా ఈ మూడు రాశులలో జన్మించిన వారు ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎదగబోతున్నారు ఈ శని త్రయోదశి నుండి. నిజంగా ఒకటేనండి, గమనించండి, నేను అన్ని క్షేత్రాలను తిరిగి నేను దర్శించుకొని వస్తున్నాను. ఎందుకంటే నాకు ఆ శక్తి రావాలి. ఆ పుణ్యక్షేత్రాలను నేను ఆ పుణ్యక్షేత్రంలో నేను ఆ పాదం మోపినప్పుడు అక్కడ ఉన్నటువంటి శక్తి నాకు రావాలి. ఇది నాకు తాళపత్ర రహస్యం అండి. తాళపత్ర గ్రంథాలలో ఈ యొక్క రహస్యం ఉంది. కానీ మనసు మనస్సు ఎలా ఉండాలండి? ఈర్ష్యతో ఉండకూడదు, ద్వేషంతో ఉండకూడదు. ఎట్టి పరిస్థితులలో నీకు పనిచేయదు ఈర్ష్య, ద్వేషం, కోపం. ఇవి ఉంటే మనిషి సార్థకత ఉండదండి. ఎక్కడికి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మనం అహం లేకుండా వెళ్ళాలి. ఎంత సంపాదించినా ఒదిగి ఉండాలి. అది నా ఆలోచన. కాబట్టి నేను ప్రతి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటున్నాను. మొన్న రామేశ్వరం వెళ్ళి వచ్చాను, మధుర మీనాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళాను, ఈషా ఫౌండేషన్కి వెళ్ళి సద్గురు ఆ సద్గురు గారిని కలిశాను. ఈషా ఫౌండేషన్కి వెళ్ళాను, కోయంబత్తూర్కి వెళ్ళాను, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను, అదేవిధంగా ఇక్కడ రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళాను. దాదాపుగా మనకు శంకరాచార్యులు జన్మించినటువంటి స్థలమైనటువంటి కారడి వెళ్ళి వచ్చాను. కాలడి కాలడి పుణ్యక్షేత్రము. ఇవన్నీ స్థల పురాణాలు. అక్కడ ఆ యొక్క శంకరాచార్యులు జన్మించినటువంటి ప్లేస్లో ఆ ఆ సమయం ఆ ఆ టైంలో నేను పాదం మోపడం నాకు ఒక అద్భుతమైనటువంటి యోగం దక్కుతుందండి. అంత గొప్ప గొప్ప వాళ్ళు అక్కడ జన్మించారు, నిజమండి. కాబట్టి ఇది అనేది ఏంటంటే, మనం యాక్చువల్గా భగవంతుణ్ణి మనం అక్కడ టెంపుల్లోకి ఎందుకు వెళ్ళి మొక్కాలంటే ఇదే కారణం. ఇంట్లో ఉండాడా దేవుడు, మనలో ఉండాడా, ఎక్కడ పడితే అక్కడే దేవుడు ఉంటాడు. అలా కాదండి, ఆ భగవంతుడు ప్రతిష్ఠించిన అంటే ఆ స్వయంభుగా వెలిసినటువంటి చోటున కొన్ని శక్తులు ఉంటాయి. అక్కడ మనలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి పాదం మోపితే అప్పుడు ఏమవుతుందంటే మనకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మనకు ఆ భగవంతుని యొక్క ముక్తి మార్గం అనేది కూడా లభిస్తుంది. అందుకే మనం పుణ్యక్షేత్రాలు తిరగాలి, వెళ్ళాలి అని అంటున్నాను. కొందరికి పేదవాళ్ళు ఉంటారు, వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారు, ఇంకా వాళ్ళు అలాగే ఉంటుంటున్నారు. ధనవంతులు తిరగడానికి ప్రయత్నిస్తారు, ఇది ఎంజాయ్మెంట్గా వెళ్తారు. దేవస్థానానికి భగవంతుని దర్శించడం కాదు, ఎంజాయ్మెంట్, లైఫ్ అంతా కూడా ఎంజాయ్గా ఉండాలని వెళ్తారు. అది వాళ్ళకి అక్కడ వాళ్ళు తెలుసో తెలియకో ఎంజాయ్మెంట్కో ఏదో వెళ్తే అక్కడ మోక్ష మార్గం లభించి ఇంకా డబ్బున్నవాడు ఇంకా సంపాదించడం మొదలు పెడుతున్నాడు, లేనివాడు లేకనే పోతున్నాడు. ఇంట్లోనే ఉండి భగవంతుని మొక్కి ఎంతో కొంత అనుగ్రహం పొందుతున్నాడు. కానీ ఇలా వాళ్ళు డేర్ చేసి వెళ్ళేశారనుకోండి, డబ్బుకి ఏముందని వెళ్ళే వాళ్ళు బాగుపడుతున్నారు. ఇది మెయిన్ సమస్య.
అందుకే ఈ రోజులలో దర్శనానికి చూసినా, ఏ దర్శనాన్ని చూసినా కొన్ని వేల లక్షల మంది అండి, లక్షల మంది ఆ దేవాలయాలలో ఉన్నారండి. అది దర్శనం కోసం బారులు తీరి ఉన్నారు. అక్కడ కూడా విఐపి దర్శనం, వివిఐపి దర్శనం ఇవన్నీ పక్కన పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత ఓపిక లేకుండా ఏది చేసినా కూడా మనం ఎప్పుడు కూడా భగవంతుడిని మనం వివిఐపిగా మనం అతని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవద్దండి. అతి సాధారణమైనటువంటి భక్తునిగా వెళ్ళాల్సిందే, అంతే. మీరు నమ్ముతారో నమ్మరో, సారు ఎప్పుడైనా కూడా దేవస్థానానికి వెళ్తే చాలా అటహాసంగా వెళ్తారు. ఇలా నేనేమంటున్నాండి, నార్మల్ లైఫ్ అండి. నేను నేను చెప్పేది అది. ఏ దేవస్థానంకి వెళ్ళినా నార్మల్గా ఉంటాను. చూడండి, నేను ఏ దేవస్థానం వెళ్ళినా ఒక ఒక మధ్యతరగతి కంటే బిలో పావర్టీ, అంటే చాలా తక్కువగా ఒక పూట భోజనానికి లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎలా అయితే భగవంతుడిని దర్శిస్తారో అంత సింపుల్గా. అవునండి, నేనేం రూములు తీసుకోను, రూములు ఏం తీసుకోనండి. మామూలుగా నదీ స్నానం కానీ ఏదైనా స్నానం చేసి అందరితో పాటు నేను ఉంటాను. లగ్జరీ రూములలో ఏసీలు పెట్టుకొని దర్శనానికి వెళ్ళి అవన్నీ చేసుకొని సింపుల్ సింపుల్. నేను రాత్రి పడుకోవాలని కూడా ఆ దేవస్థాన పరిధిలో ఒక చిన్న టవల్ తీసుకుని పడుకుంటాను, అంతేనండి. నేను ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను, భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నాను. అంత సుఖయోగం ఇవన్నీ ఎందుకండి, ఇవన్నీ మనకు ఉండవు, శాశ్వతం కాదు ఇవి. ఇవన్నీ శాశ్వతం కాదు. ఏదైనా కూడా ఆ భగవంతుని సన్నిధానంలో ఎక్కడో ఒక చోట పడుకుంటారు. నిజమండి, నేను నేనైతే అలాగే చేస్తాను. ఆ భగవంతుడు నాకు, నేను ఎంతో మందిని, కొన్ని వేల లక్షల మందిని బాగుపరుస్తున్నానండి. ఈరోజు ఈ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఆ శక్తి భగవంతుడు నాకు కల్పిస్తున్నాడు అని నేను నమ్ముతానండి. నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి తులారాశి, మకర రాశి, కుంభరాశి, ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు, ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ఒక మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్కు వెళ్ళబోతున్నారు. స్థాయి పెరగనుంది. నేను నేను కొన్ని కొన్ని వీడియోలలో కూడా తులారాశి గురించి ప్రత్యేకంగా చెప్తాను. అదేవిధంగా నేను ఒక విషయం చెప్పాలి. ఇరవై మూడో తారీఖున, ఈ నెల ఇరవై మూడో తారీఖున శని హోమం జరిపించుకోండి. శని హోమం జరిపించుకుంటే చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. శని కుంభరాశిలోకి ఒక ముప్పై సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి వచ్చాడు. ఈయన ఈ సంవత్సరాన్ని మొత్తం కూడితే ఎనిమిదో నంబర్ వస్తుంది. శని మంత్రిగా, సైన్యాధిపతిగా, అర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా నాలుగు కీలకమైనటువంటి శాఖలను తీసుకున్నాడు శనీశ్వరుడు. ఎంతో అద్భుతం అండి. కాబట్టి ఈ శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మీ జీవితం ఎంతో అందనంత ఎత్తుగా ఎదుగుతుంది. ఇది ఈ యొక్క ఇరవై మూడు, ఈ మార్చి ఇరవై మూడో తారీఖున.
మీరు స్లాట్లు బుక్ చేసుకోండి, మీరు ఎక్కడికి రానవసరం లేదు. మీ స్లాట్లు బుక్ చేసుకుంటే మీ పేరు, గోత్రనామాలు అన్నీ కూడా నాకు పంపిస్తే నేను శని హోమం జరిపించి మీకు ఆ వాట్సాప్ ద్వారా ఆ వీడియో పంపిస్తాను, ఆ శని ప్రసాదం పంపిస్తాను. యాక్చువల్గా ఏంటంటే ఆ శని హోమం జరిపించినప్పుడు ఒక వస్త్రాన్ని తీసుకొని, ఒక ఒక వన్ ఫీట్ ఉన్నటువంటి వస్త్రాన్ని తీసుకొని ఒకవైపు తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులు ముడివేసి వాటిని ఒక పెద్ద పాత్రలో బాగా పెద్ద పాత్రలో వేసి నిండుగా నూనె పోసేసి తూర్పు పడమర ఉత్తర దక్షిణ ధృవాలు అఖండ దీపాలు వెలిగించి చతుర్ముఖ దిగ్బంధనం చేసి ఒక దారాన్ని చుట్టి దాన్ని కాపాడి కరెక్ట్గా ఇరవై మూడో తారీఖు శని త్రయోదశి నాడు ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకుపోయి మనం శని హోమంలో వేయగలిగితే మాత్రం మనకున్నటువంటి కర్మలు పటాపంచలైపోయి రాబోయే ముప్పై సంవత్సరాల కాలంలో మీకు ఎలాంటి సమస్యలు తలెత్తవు. గుర్తుపెట్టుకోండి, శని మిమ్మల్ని ఇక పీడించడు, మీరు బాగుపడతారండి, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ఈ శని త్రయోదశి నుండి నేను చెప్తున్నటువంటి మూడు రాశులలో జన్మించినటువంటి వారు పాతాళం నుండి ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎదగబోతున్నారు. ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుని కోరుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.